జోహార్ బాబు జగ్జీవన్ రామ్. దళితుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
పార్టీలకు చెందిన కార్యకర్తల ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. జగ్జీవన్ రామ్ గారు మాజీ ప్రధానిగా, ఒక పార్లమెంటేరియన్గా అన్ని వర్గాలు, ఒక ఎస్సీ ఎస్టీ అనే కాకుండా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన వ్యక్తి. ఆయన ఎల్లప్పుడూ కూడా బీద బిక్కి జనాల కోసం అనేక విధాలుగా పాటుపడిన వ్యక్తి. ఆయన్ని స్మరించుకోవటం మనందరి అదృష్టంగా భావించాలి. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయనకు మనం ఘనమైన నివాళులు అర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం అనేక పథకాలు చేపట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేస్తున్న సంక్షేమ ఫలాలను అనుభవించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భీమ్, జగ్జీవన్ రామ్ గారికి అమర్ హై, అమర్ హై.
జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు, జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు, జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు. దళితులంతా, దళితులంతా.
Audio Jungle.